Audio Jungle.
Party ఇచ్చిన హామీలను, ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, జోహార్లు మహాత్మా గాంధీకి, జోహార్లు మహాత్మా గాంధీకి, జోహార్లు మహాత్మా గాంధీకి.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అమలు చేయకుండా తెలంగాణ ప్రజలను మోసం చేసిందని అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు.
సంక్షేమ పథకాలు పూర్తి చేయలేదని, స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలని అన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు.
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి జోహార్లు, మహాత్మా గాంధీకి జోహార్లు, మహాత్మా గాంధీకి జోహార్లు, మహాత్మా గాంధీకి జోహార్. ఈరో ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో B R S party working president K T R గారి ఆదేశాల మేరకు గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి సూచనలతోటి ఇవాళ వలిగొండ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహానికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నాలుగు వందల హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు ఎన్నికలలో హామీలు చెప్పేటప్పుడు ఈ ఆరు గ్యారెంటీలు అని చెప్పి వంద రోజులలో ఆరు గ్యారెంటీలని అమలు చేస్తాం, మాకు ఓటేయండి, మేము అధికారంలోకి వచ్చినాక వంద రోజులలోనే మేము ఈ ఆరు గ్యారెంటీలను అమలు చేస్తాం. ఆరు గ్యారెంటీల్లో భాగంగా పదమూడు అంశాలను చేర్చి కేవలం అందులో ఒక బస్సు, మహిళలకు ఉచిత బస్సు ఒక్కటే హామీని నిలబెట్టుకున్నారు. కొన్ని రెండు వందల యూనిట్లకు మరి విద్యుత్ అవసరాల కోసం, గృహ విద్యుత్ కోసం రెండు వందల యూనిట్లు ఉచితం ఇస్తున్నారు. అది కూడా అందరికీ కాలేదు, కొందరికే అయినాయి. అలాగే గ్యాస్ కూడా ఐదు వందలకి ఇస్తామన్నారు, అది కూడా కొందరికే వచ్చింది. మరి అలాగే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తున్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు. మరి పింఛను రెండు వేలు కేసీఆర్ ఇస్తుండు, మేము నాలుగు వేలు ఇస్తున్నారు. రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇస్తుండు, మేము పదిహేను వేలు ఇస్తున్నారు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలే ఇస్తుండు, మేము లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తున్నారు.
ఇలా అనేక హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ నాయకులకు మరి ఇవాళ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మహాత్మా గాంధీ ఈరోజు వర్ధంతి. మరి దేశ స్వాతంత్రం కోసం, మన భారతదేశ స్వాతంత్రం కోసం ఆనాడు ప్రాణ త్యాగం చేసిన మహాత్మా గాంధీకి మరి ఇవాళ వినతి పత్రం వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా, మా నాయకులందరం కూడా మరి మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇకనైనా ఈ కాంగ్రెస్ నాయకులకు బుద్ధి వచ్చి, ఇకనైనా ఈ కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరిచి, ఇకనైనా ఈ కాంగ్రెస్ నాయకులు ప్రజల ఆగ్రహానికి గురిగాక ముందే ఇచ్చిన హామీలన్నీ నెరవే నెరవేర్చాలి. ఇవాళ రాష్ట్రం మొత్తం శాంతి భద్రతలు లేకుండా పూర్తిగా క్షీణించినాయి. కేవలం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తారనుకుంటే మరి వాళ్ళ అధికార దాహంతో వాళ్ళ జేబులు నింపుకునే కార్యక్రమే చేస్తారు. మొత్తం ఈ రాష్ట్రం మొత్తం వెనుకకు పోయే పరిస్థితి వచ్చింది. మన గతంలో కేసీఆర్ గారు రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తే, ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ నాయకులు కేవలం వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ పైరవీల కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమ గోచరంగా చేస్తారు. అందుకే ఇవాళ మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజానీకం బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళ మెడలు వంచైనా సరే ఈ హామీలు, ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా ఈ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదేశానుసారం వలిగొండ మండల పార్టీ ఆధ్వర్యంలో, మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ అఫ్రోజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ప్రజలను మభ్యపెట్టి నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఇవ్వడం జరిగిందో అందులో ఒక ఫ్రీ బస్సు, ఉచిత విద్యుత్ తప్ప ఎలాంటి హామీ కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. ఆ ఉచిత విద్యుత్ కూడా అరకొరగానే జరుగుతుంది. ఇవన్నీ హామీలు కూడా ప్రజలకు ఏవైతే దొంగ హామీలు ఇచ్చిరో ఇవన్నీ కూడా నిలబెట్టాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఏదైనా మాట చెప్తే ప్రజలకు విశ్వాసం పొందే విధంగా ఉండాలి. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి చెప్పే మాటలను ప్రజలు విశ్వసించే రోజులు ఎప్పుడూ పోయినాయి. మన జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు జెండా ఎగరేసిన తర్వాత ఏదైతే రైతుల ఖాతాల్లో టకీ టకీ పడతాయని పైసలు ఏదైతే పడతాయని అన్నాడో జనవరి ఇరవై ఆరు తారీఖు మధ్యాహ్నం మధ్యరాత్రి పన్నెండు గంటల నుండి పడతాయని ఏదైతే చెప్పిండో ఇంతవరకు కూడా ఏ ఒక్క రైతు అకౌంట్లో కూడా పైసలు పడలేదు. అదేవిధంగా అధికారంలో రావడానికి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. మళ్ళీ తర్వాత దాన్ని ఆరు వేల రూపాయలకు కుదిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న విషయం అధికారంలోకి వచ్చినాక మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలిసిందా? అంతకన్నా ముందు మన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక స్థితిగతులేంది, మన పరిస్థితులేంది అనేది తెలియకుండానే అధికారంలోకి వచ్చిరా? వారి విజ్ఞతకే తెలవాలి అది. అదేవిధంగా ఏవైతే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అన్నారో, పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తామని అన్నారో, అదేవిధంగా రైతు కూలీలకు కూడా ఏదైతే ఇస్తా అని చెప్పిండ్రో ప్రతి రైతుకు కూడా, ప్రతి లబ్ధిదారుకు కూడా జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రతి లబ్ధిదారుని కూడా చే అందేంత వరకు కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తే ఒక్కొక్క ఊర్లో నూట ఇరవై పేర్లు చదివింది. మరి ఏ రకంగా ఒక్కొక్క ఊరికి నూట ఇరవై పేర్లు చదివి నూట ఇరవై మందికి ఏ రకంగా లబ్ధి చేకూరుస్తారో కూడా స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక కాంగ్రెస్ ఒక నియోజకవర్గానికి వస్తే మన నియోజకవర్గంలో నూట యాభై గ్రామ పంచాయతీలు ఉన్నాయి, టౌన్లు ఉన్నాయి, మున్సిపాలిటీ.